తండేల్ cinema పైరసీపై పలాస RTC depot మేనేజర్కు చిత్ర నిర్మాత బన్నీవాసు ఫిర్యాదు చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ డిపో బస్సులోని టీవీలో తండేల్ సినిమా పైరసీని ప్రదర్శించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పలాస నుంచి విజయవాడ వెళ్లే ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులో తండేల్ మూవీ పైరసీని ఆదివారం రాత్రి ప్రదర్శించారు బస్సు సిబ్బంది. దీనిపై మండిపడ్డ producer Bunny Vasu Palasa depot manager Ronanki సీతారామనాయుడుకి complaint చేశారు. ఆర్టీసీ బస్సులో సినిమా పైరసీలను అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని బన్నీవాసు కోరారు.
ఈరోజు ఒక నోటీస్ పంపించడం జరిగింది. ఆ నోటీస్కి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ తీసుకుని రేపు ఈ సర్వీసు డ్రైవర్లు ఇద్దరు కూడా రేపు మార్నింగ్ ఇన్కమింగ్ అవుతారు. ఇన్కమింగ్ అయిన వెంటనే వాళ్ళకి ఎంక్వైరీ నిర్వహించి ఆ రిపోర్ట్ పై వాళ్ళకి అందజేసి వాళ్ళపై తగు చర్యలు కూడా మేము తీసుకుంటాం. ఈ లోపుగా మన హైర్ బస్ ఓనర్ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అతను తన వివరణ కూడా సమర్పించిన తర్వాత పై వాళ్ళకి అది సమర్పించి వాళ్ళపై తగు చర్యలు తీసుకోవటం.
మరోవైపు పలాస ఆర్టీసీ డిపో బస్సులో తండేల్ సినిమా పైరసీని ప్రదర్శించడంపై APSRTC chairman Kokakalla Narayana serious అయ్యారు. ఈ ఘటనపై సమగ్రమైన విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే బస్ డ్రైవర్ సిబ్బందికి నోటీసులు ఇచ్చామంటున్న APSRTC చైర్మన్ కొక్కకల్ల నారాయణతో మా ప్రతినిధి Tirumalarao face to face.
తండేల్ cinema RTC బస్సులో టెలికాస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎందుకు టెలికాస్ట్ చేశారు, దీనికి గల కారణాలు ఏంటనే విషయాన్ని తెలుసుకునేందుకు APSRTC చైర్మన్ కొనగల నారాయణ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఏదైనా సినిమా మీరు టెలికాస్ట్ చేయాలంటే దానికి హక్కులు కొంటారా, అసలు ఎలా జరుగుతుంది?
మేము పైరసీ సినిమాలు మేము ఎప్పుడు కూడా ఆర్టీసీలో ప్రదర్శించాం. ఎందుకంటే అది ఇల్లీగల్, అది చట్టరీత్యా నేరం. అది సినిమా ప్రొడ్యూసర్స్కి చాలా ఇబ్బంది. అది మాకు నిన్న మాకు కంప్లైంట్ వచ్చింది. 9వ తారీఖున బయలుదేరిన పలాస నుంచి బయలుదేరిన విజయవాడ బస్సులో ఇది ప్రదర్శించారనేది అభియోగం. నిన్న బస్సు వచ్చింది. మళ్ళీ రాత్రి 10వ తారీఖున బయలుదేరి ఇవాళ ఉదయం 9వ తారీఖుకి 11వ తారీఖుకి పలాస వెళ్ళడం జరిగింది. దీనిపైన అక్కడ డిపో మేనేజరు ఆ బస్సు నిలిపివేయడం జరిగింది. ఈ విషయం తేలిన తర్వాతే ఆ బస్సుని మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. విషయాలు తెలిసిన తర్వాత అది ప్రైవేట్ హైర్ బస్సు, అది డ్రైవర్స్ కూడా ప్రైవేట్ డ్రైవర్సే. ఆర్టీసీకి అది హైర్ బస్సు కాబట్టి మాకు కూడా సంబంధాలు ఉంటాయి కాబట్టి మేము వాళ్ళని పిలిచి సర్వీస్ ఆపేసాం. దాని ప్లేస్లో వేరే బస్సు వేసాం. దానిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అలా ప్రదర్శించడం అనేది తప్పు. అలా గనక ప్రదర్శించి ఉంటే దాని కారకుల పైన మేము చర్యలు తీసుకుని వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. మళ్ళీ ఎక్కడా కూడా ఆర్టీసీలో కానీ హైర్ బస్సులో కానీ ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా మేము చర్యలు తీసుకుంటాం. దాని గురించి Palasa depot manager, assistant depot manager వాళ్ళిద్దరు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లతో ఏదో చేస్తూ ఉంటారు. ఇది ఏంటి అనేది ఎంక్వైరీ అయిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్ని బట్టి చర్య తీసుకుంటారు. ఎలా జరిగింది అనేది ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే కానీ మాకు విషయాలు తెలియదు. ఇప్పుడే బస్సు చేరింది, వాళ్ళ ఉదయమే చేరింది. చేరిన తర్వాత ఆ బస్సులో డ్రైవర్కిను ఓనర్కి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది.
తండేలు సినిమా సంబంధించి మా బస్సులో ప్రయాణం చేసేటప్పుడు వీడియోలో పెట్టడం జరిగింది. అది ఎలా జరిగింది అనేది దాని మీద సపరేట్గా మేము ఎంక్వైరీ అయితే చేస్తున్నాము. ఎంక్వైరీ చేసిన తర్వాత తదుపరి చర్యలు అయితే తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఏది ఆర్టీసీ బస్సులు ఏదైనా సినిమా టెలికాస్ట్ చేయాలంటే పూర్తిగా మేము హక్కులు తీసుకున్న తర్వాత వాటిని టెలికాస్ట్ చేస్తాము. ఇది చాలా చట్టరీత్యా నేరము. దీని మీద అయితే తప్పు చేసిన వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆర్టీసీ చైర్మన్ కొనగాల నారాయణ చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. Video journalist Nagaraju, Tirumala 10TV, Vijayawada.